Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే. వేల మందిలో ఒకరో ఇద్దరో భగవల్లాభం కోసం ప్రయత్నిస్తారు, ఆధ్యాత్మిక మార్గంలో అడుగు పెడతారు. యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః అన్నాడు శ్రీకృష్ణుడు. అలా ప్రయత్నించే వేలాది మందిలో ఒకరో ఇద్దరు సిద్ధిని పొందుతారు అని. ఈరోజు మనం యతతామపి సిద్ధానాం, సిద్ధి కోసం ప్రయత్నిస్తున్న వేలాది మందిలో మనము ఉన్నామనుకుందాం. మనం సరైన మార్గంలో పయనిస్తున్నామా లేదా, ఆధ్యాత్మిక ప్రగతి సాధిస్తున్నాం అని తెలుసుకునేందుకు ఏమైనా చిహ్నాలు ఉన్నాయా, శ్రీమద్ భాగవతం దీని గురించి ఏమి చెబుతుంది అన్న విషయాన్ని గురించి ఆలోచిద్దాం. ముందుగా శ్రీరామకృష్ణులు చెప్పిన ఒక కథను చెప్పుకుందాం. పద్మలోచన్ అనే వ్యక్తి ఒకరోజు ఏం తోచక వాళ్ళ ఊరవతల ఉన్న పాడుబడ్డ దేవాలయానికి వెళ్ళాడు. అక్కడ ఒక శంఖం పడి ఉందని చూసి దాన్ని తీసుకుని గట్టిగా ఊదనారంభించాడు. ఆ పాడుబడ్డ గుడి నుంచి శంఖధ్వానాలు వినబడ్డం చూసి ఊర్లో వాళ్ళంతా విస్మితులయ్యారు. శంఖధ్వానాలు వినిపిస్తున్నాయంటే ఆ గుడి మళ్ళీ పునరుద్ధరణ జరిగింది, పూజలు ప్రారంభమయ్యాయి అనుకుని ఊర్లో వారందరూ పరుగు పరుగున ఆ గుడి వైపు వెళ్లారు. ఇంత చేసి గుడికి వచ్చి చూద్దురు కదా, వారికి అదే పాడుబడిన గుడి కనిపించింది. వారిలో ఒకరు తలుపు తీసి తొంగి చూశారు. గుళ్ళో అలాగే బూజులు వేలాడుతున్నాయి. గుడ్లగూబల రెట్టలతో నేలంతా నిండి ఉంది. గుళ్ళో విగ్రహము లేదు. వీడు మాత్రం భో భో అని శంఖాన్ని ఊదుతున్నాడు. ఆ పద్మలోచనుడు ఎంతో అపహాస్యానికి గురయ్యాడు. ఊళ్ళో వారంతా అన్నారు, ఒరే పోడో, ఇదేం చోద్యంరా, గుడిలో మాధవుడు లేడు, గుడంతా అపరిశుభ్రంగా ఉంది, అటువంటి గుడిలో శంఖమూది ఉత్తినే కలకలం రేపుతున్నావు అని. ముందు గుడిని ఊడ్చి శుభ్రం చెయ్యి, విగ్రహ ప్రతిష్టాపన చెయ్యి, ఆ తర్వాత శంఖమూది పూజ చేద్దుగాని అన్నారంతా. ఎంత అద్భుతమైన దృష్టాంతం. మనం ఆత్మపరిశీలన చేసుకుంటే మన సంగతి అంతే కదా. మనలోని హృదయ మందిరం ఇంకా పరిశుభ్రం కాలేదు. భగవన్ నామాన్ని ఉచ్చరిస్తే జన్మజన్మల పాపాలు పోతాయి, మనస్సు పవిత్రం అవ్వాలి, హృదయంలో భగవంతుడి ఆవిర్భావం కావాలి, జీవితం సార్థకం కావాలి. వాడేనా వీడు అని జనులందరూ ఆశ్చర్యపోయేలాగా జీవితంలో మార్పు రావాలి. కానీ పేరుకు భక్తులం, సంవత్సరాల తరబడి జపధ్యానాలు చేస్తున్నాం, జీవితంలో చెప్పుకోదగ్గ మార్పు ఏమీ వచ్చినట్లు కనిపించట్లేదు. కీర్తన చేస్తూ ఎప్పుడో ఒక రోజు కన్నీరు వస్తే అబ్బా నాకెంత భక్తో అనుకుంటాం. తీరా చూస్తే విషయ వస్తువుల కోసం, బంధుబాంధవుల కోసం కూడా కన్నీరు కారుస్తుంటాం. చీకటి వెలుగు ఒకే చోట ఉండవు. అలాగే భగవంతుని పట్ల ప్రేమ, ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి ఒక చోట ఉండవు. ఈ రెండు కనిపిస్తున్నాయంటే ఏదో ఒకటే సరైనది, రెండవది నకిలీ అని గ్రహించాలి. కొందరు అనుకోవచ్చు, లేదు నేను బాగానే సాధన చేస్తున్నాను, అయినా ఫలితం కనిపించట్లేదు అని. మనలో నిజమైన ప్రేమ అనే ఆ మొలక మొలకెత్తలేదు అంటే మన క్షేత్రం సిద్ధంగా లేదు. నేల సాగు చేసి క్షేత్రం సిద్ధంగా ఉంటే వేసిన బీజం త్వరగా మొలకెత్తేది. శ్రీరామకృష్ణులు అంటారు, రైతు రాత్రంతా కష్టపడి వరి సాగులోకి నీరు తీసుకువచ్చాడు, కానీ పొద్దున్న చూస్తే నీరు లేదు. ఏమైంది? ఆ మట్టి కట్టలకున్న కన్నాల గుండా నీరంతా బయటకు పోయింది. మనం రోజు ప్రార్థన చేస్తున్నాము, సాధన చేస్తున్నాము అని అనుకుంటున్నాం, కానీ కోరికలు, విషయ వాసనలు అనే కన్నాల ద్వారా దాని ఫలమంతా వృథాగా పోతుంది. శ్రీరామకృష్ణులు మరొక ఉపమానం చెప్పారు. కొందరు తాగుబోతులు తాగిన మైకంలో నది దాటడానికి వెళ్లారు. ఒక పడవలో కూర్చొని రాత్రంతా వారు ఆ పడవను నడిపారు. పొద్దున్న చూస్తే ఎక్కడున్న పడవ అక్కడే ఉందట. కారణమేమిటి? వాళ్ళు లంగరు తీయడం మర్చిపోయారు, కనుక పడవ కదల్లేదు. అలాగే మన మనస్సు సంసారానికే లంగరు వేయబడి ఉంది. మరి ఆధ్యాత్మిక మార్గంలో అది ముందుకు ఎలా కదలగలుగుతుంది? సాధన అనే పడవ నడిపినా లంగరు ఎత్తకపోతే అది ముందుకు ఎలా కదులుతుంది? మనని అదిమి పెట్టి ఉంచే ఆ లంగరు ఏదో మనం గ్రహించాలి. బాంధవ్యాలు, పేరు ప్రతిష్టలు, కోరికలు అనే లంగరు మనను ముందుకు సాగనివ్వట్లేదు. దాన్ని గ్రహించి దాన్ని తొలగించినప్పుడే మనకు సాధనలో పురోగతి కలుగుతుంది. అదేం ఆలోచించకుండా రోజుకో పావుగంట జపం చేసుకుంటూ, వారానికి ఒకసారి గుడికి వెళ్ళి, నెలకొకసారి హుండీలో డబ్బులు వేసి భక్తులం అయిపోయాము అనుకుంటే పొరపాటు. బయట ఉన్న గుడి శుభ్రమైంది లేనిది చూస్తే తెలుస్తుంది. మన లోపల ఉన్న గుడి శుభ్రమైంది లేనిది, మన క్షేత్రం సిద్ధమైనది లేనిది ఎలా తెలుస్తుంది? ఆధ్యాత్మిక మార్గంలో పురోగతి కలుగుతోంది అని మనం ఎలా తెలుసుకోగలం? ఆధ్యాత్మిక ఉన్నతిని ఎలా కొలవగలం అని మనలో చాలామందికి సందేహం కలుగుతుంది. మనం నిత్యం చేసే పూజల ద్వారా, జపధ్యానాలలో మనం వెచ్చించే సమయం ద్వారా, ఆధ్యాత్మిక పురోగతిని కొలవగలమా? అది పద్మలోచన్ శంఖం ఊదటంతో సమానమే అవుతుంది. శ్రీమద్ భాగవతం ఒక మనిషి భక్తి మార్గంలో ముందుకు వెళ్తున్నాడు అనేందుకు మూడు ఖచ్చితమైన సూచికలను గురించి చెబుతుంది. అవేమిటో ఈరోజు చూద్దాం. శ్రీమద్ భాగవతం పదకొండవ స్కంధం రెండవ అధ్యాయంలో నిమి మహారాజు నవయోగుల మధ్య జరిగిన సంవాదంలో భాగవత ధర్మం గురించిన ప్రశ్నకు సమాధానమిస్తూ ఋషభదేవుని పుత్రుడు నవయోగులలో ఒకరు అయిన కవి అని ఆయన ఇలా సమాధానం ఇచ్చాడు. నిత్యం భగవన్నామాన్ని జపించే భక్తుడు ప్రేమ భక్తిని పొందుతాడు. అతని హృదయం ఆనంద పారవశ్యంతో నిండిపోతుంది. అతడు లోకుల అభిప్రాయాలను లెక్క చెయ్యడు. సర్వత్రా భగవంతునే గాంచుతాడు. భగవంతుడికి భిన్నంగా అతడు ఏమీ గాంచడు. ఇలా వర్ణిస్తూ నలభై రెండవ శ్లోకంలో మూడు ముఖ్యమైన లక్షణాల గురించి చెబుతున్నాడు. భక్తి పరేషానుభవో విరక్తిరన్యత్ర చైష త్రిక ఏకకాలః ప్రపద్యమానస్య యథాశ్నత స్యుస్తుష్టి పుష్టిక్షుధపాయో అనుఘాసం. బాగా ఆకలి వేసింది, శరీరంలో నిస్సత్తువ ఆవరించింది, మనస్సు విషాదంతో నిండి ఉంది. ఆ తర్వాత భోజనం చేసినప్పుడు తినే ప్రతి ముద్ద నాకు ఆనందాన్ని కలిగిస్తుంది, ఆకలిని పోగొడుతుంది, ఒంట్లో బలాన్ని చేకూరుస్తుంది. అలాగే వైరాగ్యంతో భగవంతుని శరణుజొచ్చి భగవంతుని భజించే సాధకునికి భగవంతుడి పట్ల ప్రేమ కలుగుతుంది, ప్రాపంచిక విషయాల పట్ల వైరాగ్యం కలుగుతుంది, భగవత్ తత్వం అర్థమవుతుంది అని ఈ శ్లోకం తాత్పర్యం. ఇక్కడ తుష్టి, పుష్టి, ఆకలి తీరడం, భగవంతుని పట్ల అనురాగం, భగవంతుని విషయక జ్ఞానం, విషయాల పట్ల వైరాగ్యం అనే మూడు విషయాలను చెబుతున్నారు. మొట్టమొదటిది తుష్టి లేదా భగవంతుని పట్ల తీవ్ర అనురాగం లేదా ప్రేమ భక్తి. ప్రహ్లాదుని హరిభక్తిని చూసి అతని గురువులు ఆశ్చర్యపోయి ప్రహ్లాదుని అడిగారు, నువ్వు ఇదంతా ఎక్కడ నేర్చుకున్నావని. అప్పుడు ప్రహ్లాదుడు అన్నాడు, దీనిలో పెద్ద లాజిక్ ఏమీ లేదు. ఇనుము అయస్కాంతం వైపు ఆకర్షింపబడ్డట్లే నా మనస్సు భగవంతుని వైపు ఆకర్షింపబడుతోంది అని. మన మనస్సు అనే ఇనుము సంసారం అనే మట్టిలో కూరుకుపోయి ఉంది కనుక అది భగవంతుని వైపు ఆకర్షితం అవ్వట్లేదు అని మనం గ్రహించాలి. స్వామి శివానంద ఒకసారి అంటారు, బ్రహ్మానందాన్ని చవిచూసిన సాధు పుంగవులు ఒక్కోసారి అనుకుంటుంటారు, ఇంతటి దివ్యానందపు జాడ తెలియక సామాన్యులు ఈ తుచ్చమైన విషయ సుఖాల వెంట పరుగులెడుతున్నారు. ఇది ఎంతటి ఆశ్చర్యమైన విషయం అని. అదే చోట సామాన్యులు అనుకుంటారు, ఏమిటి సాధువులు ఈ సుఖాలనన్నిటినీ వదులుకొని ముక్కు కళ్ళు మూసుకొని కూర్చుంటారు, ఎంతటి దురదృష్టం ఇది అని. ఏదో ముక్కు కళ్ళు మూసుకొని కూర్చోవడం కాకుండా మనకి ఈ ఆనందం ఎంతవరకు కలుగుతోంది అని మనం చూసుకోవాలి. రెండవది ఆకలి తీరడం లేదా విషయాల పట్ల విరాగం. భగవంతుని వైపు మనస్సు మరలినప్పుడు ప్రపంచం పట్ల వైరాగ్యం ఆటోమేటిక్గా కలుగుతుంది. శ్రీరామకృష్ణులు అన్నారు, తూర్పు వైపు వెళ్లే కొద్దీ పడమర దానంతట అదే దూరమవుతుంది అని. ప్రహ్లాదుడు భాగవతంలో అనడం మనం విన్నాము, మందార మకరంద మాధుర్యమున దేలు మధుపంబు నోవునే మదనములకు. మందార పుష్పంలోని మకరంద మాధుర్యాన్ని అనుభవించే తుమ్మెద ఉమ్మెత్త పూల వైపుకు పోతుందా? ఇలా పలు ఉదాహరణలు ఇచ్చి చివర్లో అంటాడు, అలాగే నా మనస్సు కూడా దివ్యమైన విష్ణుపాద పద్మాలు ధ్యానించడంలోనే, ఆ అమృతం గ్రోలటంలోనే పరవశించి ఆనందం పొందుతోంది. అటువంటి హరిపదాయత్తమైన నా చిత్తం ఇతర విషయాలపైకి ఏమాత్రం పోవట్లేదు అని. మనకు ఇంకా పేరు ప్రతిష్టల్లోనూ విషయ సుఖాల్లోనూ బాంధవ్యాల్లోనే సుఖం కనబడుతోంది అంటే మనం ఇంకా చాలా దూరంలో ఉన్నట్లు. ఇక మూడవది పుష్టి లేదా భగవత్ తత్వాన్ని తెలుసుకోవడం. శారదాదేవి అంటారు, భగవత్ సాక్షాత్కారం కలిగిన వ్యక్తికి రెండు కొమ్ములు పెరుగుతాయా ఏమిటి? అతని హృదయం పవిత్రమవుతుంది, భగవద్ జ్ఞానం కలుగుతుంది. ఏమిటి జ్ఞానం? భగవంతుడు అంటే ఎక్కడో స్వర్గంలో కూర్చున్న వ్యక్తి కాదు, భగవంతుడు సర్వత్రా ఉన్నాడు, సర్వాంతర్యామి అయి విరాజిల్లుతున్నాడు అన్న అవగాహన కలుగుతుంది. స్వామి రంగనాథానంద గారిని విదేశంలో ఎవరో అడిగారట ఒకరు ఒకసారి, మీరు దేవుణ్ణి చూశారా అని. ఆయన సమాధానమిచ్చారు, అవును. అయితే ఫలానా పేరు గల వ్యక్తిగా Mister and Missus so and సోగా కాదు, ఏ అనుభూతి లేదని చెప్పలేను, అందరిలో విరాజిల్లుతున్న అంతర్యామిగా భగవంతుడు ఉన్నాడు అని అంటారు. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయంలో కృష్ణుడు అన్నాడు, మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సర్వే మణిగణాయివ. నాకంటే వేరుగా ఈ సృష్టిలో ఏమీ లేదు. ఒక దారం ద్వారా ముత్యాలు మాలగా పొదగబడి ఉన్నట్లే ఈ జగత్తులో నేను అంతర్యామినై ఉన్నాను అని.
ఆధ్యాత్మిక మార్గంలో పురోగతి సాధించిన వ్యక్తి అందరిలోనూ భగవంతుని గాంచుతాడు, అతనిలో ద్వేషభావం ఉండదు. అయితే ఈ భగవత్తత్వాన్ని అందరూ ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? దానికి సమాధానంగా కృష్ణుడు అన్నాడు, దైవీ హ్యేషా గుణమయి మమ మాయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే అని. నా మాయను తెలుసుకోవడం చాలా కష్టం, నన్ను శరణుజొచ్చి నన్ను భజించిన వారు దీన్ని సులభంగా దాటి నన్ను తెలుసుకోగలుగుతారు అని. అందుకే నలభై మూడవ శ్లోకంలో కవి ముగింపుగా మళ్ళీ చెబుతున్నాడు. కవి అంటే నవయోగుల్లో మొదటివాడు. ఆయన అంటున్నాడు, ఇత్యచ్యుతాంఘ్రి భజతోనువృత్య భక్తి విరక్తి భగవత్ ప్రబోధ భవంతి వై భాగవతస్య రాజన్ తతఃపరాం శాంతిముపైతి సాక్షాత్. ఈ విధంగా ప్రతిక్షణం అభ్యాస బలంతో భగవంతుని చరణకమలాలు భజించే భక్తునికి దైవభక్తి, సంసారం పట్ల విరక్తి, భగవత్ స్వరూప గుణాలయడ స్ఫూర్తి తప్పక ఏర్పడతాయి. అప్పుడు ఆ భాగవతోత్తముడు పరమ శాంతిని పొందుతాడు అని. కనుక మనలో ఈ లక్షణాలు పూర్తిగా ప్రస్ఫుటితమయ్యే వరకు మనం నిరంతరం శ్రమించాలి. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అన్నాడు కృష్ణుడు. ఈ ధర్మాన్ని కొంచెం ఆచరించినా ఫలితం ఉంటుంది. కాకపోతే చరైవేతి, మనం ఆగకుండా ముందుకు సాగాలి.